హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ ఒక స్పెషల్ పర్సన్ మీకు పరిచయం చేయబోతున్నా. ఎవరైనా మీ సైకాలజీ, మీ మానసిక సమస్యలు ఉంటే మీరు ఎలా బిహేవ్ చేస్తారో తెలుసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలో తెలుసుకోవాలంటే ఒక సైకాలజిస్ట్ని సంప్రదిస్తాం. అలా కాకుండా మన జాతకం తెలుసుకోవాలంటే మనం ఆస్ట్రాలజిస్ట్ని సంప్రదిస్తాం. సో ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సైకాలజీ అడిగితే చెప్తారా? అలా చెప్పే వ్యక్తిని ఇవాళ మీకు పరిచయం చేయబోతున్నా. ఆయనే ప్రముఖ Astro Psychologist SV Nagnath. మీ జాతకం ఇస్తే ఆయన మీ అన్కాన్షియస్ మైండ్లో ఏముందో రీడ్ చేయగలుగుతారు. అలాంటి వ్యక్తితో ఇవాళ మాట్లాడబోతున్నాం. నిజంగా అంటే మనకున్న బిహేవియర్ థెరపీ కావచ్చు, మనకున్న సమస్యల్ని మనం పరిష్కరించుకోవాలంటే ఏ రకంగా మనకి సైకాలజీ పరంగా వెళ్ళాలా లేకపోతే ఆధ్యాత్మిక పరంగా వెళ్ళాలా, ఏది దానికి కరెక్ట్ సొల్యూషన్ ఇస్తుంది అనేది మనం మాట్లాడదాం. సార్ నమస్కారం అండి. అందరినీ మామూలు సహజంగా ఆస్ట్రాలజిస్టులు అందరినీ గురువుగారు నమస్కారం అంటుంటాం, మిమ్మల్ని మాత్రం మీరు ఆస్ట్రోస్
నాకు తెలుగు భాషలో నచ్చంది నన్ను ఎవడన్నా పిలవడము గురువు గారు నాకు నచ్చదు.
Sir
Every guru is a learner, is a student.
ఏంటి ఎట్లా సాధ్యమైంది మీకు ఆస్ట్రాలజీ సైకాలజీ రెండు వేరు వేరు సబ్జెక్టులు? ఒకటేమో మీరు ఎలా మీ గత చరిత్ర మీరు ఏమేమి చేస్తున్నారో తెలుసుకొని మీ సైకాలజీ ఏంటో రీడ్ చేయడం, ఆస్ట్రాలజీ అంటేనేమో మీ యొక్క హారోస్కోప్ చూసుకొని మీ ఎప్పుడు పుట్టారు, నక్షత్రం ఏంటో తెలుసుకోండి. రెండింటిని ఎట్లా సార్ మిక్స్ చేస్తున్నారు?
అంటే ఆస్ట్రాలజీలోనే మీరు జ్యోతిష్యం ప్రాక్టీస్ చేస్తే, అంటే మీరు ఆస్ట్రాలజీ నేర్చుకునేటప్పుడు ఒక తప్పు చేయకూడదు. జనరల్గా మీరు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటే మీ మైండ్ సెట్ ఏముంటుంది? ఫస్ట్ నేను తొందరగా చక్రం వేయడం నేర్చేసుకోవాలి, విశ్లేషణ చేసేయాలి, భవిష్యత్తు చెప్పేయాలి. ఈ మైండ్ సెట్తోనే జ్యోతిష్యం నేర్చుకుంటారు 90% మంది. ఆస్ట్రాలజీని జస్ట్ అందులో ఏముంది సబ్జెక్టు, మన పూర్వీకులు ఏం చెప్పారు, దాంట్లో ఫండమెంటల్స్ ఏమున్నాయి అన్నది మాత్రమే మీరు ఇంకా స్టడీ చేస్తే కనుక మీకు ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన ఏంటంటే మనిషి జన్మకాలం అంటే పుట్టుక నుంచే, తల్లి గర్భసంచిలో నుంచి శిశు జన్మం జరిగినప్పుడే వాళ్ళకి ఒక సంస్కారం లేదా ఒక వ్యక్తిత్వం, వాళ్ళకి కొన్ని టెంపర్మెంటల్ ఇష్యూస్, వాళ్ళకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది అని జ్యోతిష శాస్త్రము మీకు భృగు మహర్షి కాలం నుంచే మీకు ఈ పరాశరుడి కాలం నుంచి కూడా ఈ ఫండమెంటల్స్ అన్నీ ఉన్నాయి.
సహజంగా పుట్టేటప్పుడు గ్రహస్థితిని బట్టి వాళ్ళ జాతక చక్రం రాస్తారు కదా. మీరు పుట్టక ముందే వాళ్ళకు ఒక బిహేవియర్ ఉంటుంది అంటున్నారు.
ఎస్
పుట్టక ముందే వాళ్ళు ఏం చేస్తారనేది పుట్టక ముందే నిర్ణయం అవుతుందా?
ఎస్ ఇప్పుడు మీకు తెలిసిన వ్యక్తులు ఎవరన్నా వాళ్ళకి ఇంకో వారం రోజుల్లోనో, 5 రోజుల్లోనో, 10 రోజుల్లోనో, నెల రోజుల్లోనో వాళ్ళకి ఒక డెలివరీ డేట్ ఉందనుకోండి. అంటే ఇంకా అంటే గర్భం నుంచి శిశువు బయటికి రాలేదు. మాకు జస్ట్ పలానా డేట్ పలానా టైం మాకు ఇస్తే, నేను మీకు Peripherally I will give you the description about his personality. ఈ personality about what he likes, what he dislikes, what are his temperamental issues, what kind of complexes he might have, ఇవి నేను ఇస్తాను. ఇప్పుడు
కానీ అవి మీరు ఇచ్చినవి కరెక్టా కాదా అని తెలుసుకోవాలంటే చాలా కాలం ఆగాల్సిందేగా. అంటే పిల్లాడు పుట్టగానే తెలియదు కదా.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా ఎలా రీసెర్చ్ చేశారనేది. నా 20 ఏళ్ల జీవితంలో అనుభవంలో ఒకవేళ నేను మీరన్నే కోణంలో కనుక నేను పరిశోధన చేయకుండా ఉండుంటే నా కళ్ళ ముందు 20 ఏళ్లలో ఎంతమంది పుట్టి పెరుగుంటారు చెప్పండి. ఇప్పుడు మీ పిల్లవాడిని 4 ఏళ్లకో 3 ఏళ్లకో నా దగ్గర తెచ్చారనుకుందాం కాసేపు, అప్పుడు వాడికి ఏం వ్యక్తిత్వం ఉంటుంది? 3-4 ఏళ్ల పిల్లవాడికి ఏం వ్యక్తిత్వం ఉంటుంది?
అదే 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 నేను అంటున్నా.
వాడికి మెంటల్ ఎవల్యూషనే ఉండదు. అది రావడం కనీసం వాడికి ఒక 14-12 ఏళ్ళు పడుతుంది. సో కానీ మనకు పుట్టుకతోనే గుర్తుపెట్టుకోండి సార్, టెంపర్మెంటల్ అన్న పదాన్ని మీరు అర్థం చేసుకోవాలి. టెంపర్మెంటల్ అంటే మీ పిల్లవాడు విచిత్రంగా బిహేవ్ చేస్తాడు. అంటే వాడు ఎందుకు కోపం వస్తుందో తెలియదు, ఎందుకు ఏడుస్తాడో తెలియదు, ఎందుకు నర్వస్ అయిపోతాడో తెలియదు. మీకు తెలియనిది కూడా మీ పిల్లవాళ్ళలో మీరు గమనిస్తారు. చాలా సందర్భాల్లో మీకు తెలుస్తుంది. This is called temperamental issues. రెండోది, మీ పిల్లవాడికి చిన్నప్పుడు పుట్టినప్పుడే వాడు చూడండి, వాడు కొంత పెరుగుతున్న క్రమంలోనే వాడికి ఇష్టాయిష్టాలు ఉంటాయి. మీకు వ్యక్తిత్వం అన్నది ఎలా అనాలిసిస్ చేస్తారు? Your personality is based on what you like, what you dislikes.
అంటే ఇప్పుడు మీరు కూడా పుట్టిన తర్వాత ఆ నక్షత్రం, ఆ ఘడియలు వాటిని బట్టి అతని బిహేవియర్ ఎలా ఉంటుందో చెప్తారా? లేకపోతే పుట్టక ముందే బిహేవియర్ ఏర్పడుతుంది కానీ మీకు తెలియాలంటే పుట్టిన తర్వాతే తెలుస్తుంది, ఆ నక్షత్ర ఘడియలను బట్టే కదా.
Sir ఇప్పుడు నేను ఏదైతే అనాలిసిస్ చేస్తానో సాంప్రదాయ జ్యోతిష్యులు చేసేది సేమ్. వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటారు, టైమ్ ఆఫ్ బర్త్ తీసుకుంటారు, ప్లేస్ ఆఫ్ బర్త్ తీసుకుంటారు. నేను చక్రం వేసినా వాళ్ళు చక్రం వేసినా అదే లగ్నము, అదే నక్షత్రము, అదే పాదం ఉంటుంది. బట్ నేను హరస్కోప్ను చూసిన యాంగిల్ ఏంటంటే దాంట్లో ఫ్యూచర్ కాదు నేను చూసేది, nature. And my formula is your nature determines your future. So వీళ్ళు ఏమంటారంటే నీ జీవితంలో ఏమి జరిగినా దానిని నువ్వు మార్చుకోలేవు, అనివార్యమైనవి, వాటిని నువ్వు ఎదుర్కోవాల్సిందే.
Okay.
ఇదంతా నీకు ఆల్రెడీ పూర్వజన్మ కర్మ నుంచి వచ్చింది, పూర్వజన్మ సుకృతము, నువ్వు దానికి అతీతుడివి కాలేదు అని చెప్తారు. వీటిని దేంట్లో కేటగరైజ్ చేస్తారు వాళ్ళు? మీరు ఏదైతే ఫేస్ చేయాల్సి వస్తుంది దాన్ని మీరు తప్పించుకోవాలన్నది ఒకటి. ఎడ్యుకేషన్ బేస్డ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, మ్యారేజ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, లవ్ అఫేర్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, లేదా ఎంప్లాయ్మెంట్, బిజినెస్. మీరు ఇవన్నీ మార్చుకోలేను చెప్పండి సార్.
ఓకే.
ఇప్పుడు మీరు జర్నలిజంలో ఉన్నారు, రేపు పొద్దున్న మీరు ఇంకొక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ కావాలని గ్యారంటీ ఏంటి?
అవును.
ఒక సినిమా డైరెక్టర్ కావాలని గ్యారంటీ ఏంటి?
మీకు జాతకంలో చెప్తారు కదా, మీకు ఈ యోగం ఉంది, ఆ యోగం ఉందని చెప్తా ఉంటారు కదా.
No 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 sir. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ పట్టుకోండి. ఇప్పుడు మీరు కాలేజ్ డేస్లో మీరు డాక్టర్ అవుదాం అనుకున్నారు, ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యారు. ఓకే, ఎంబీబీఎస్ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మీకు సడన్గా అమెరికా వెళ్ళాలనిపించింది ఫర్ ఎగ్జాంపుల్, వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ చేయాలనిపించింది, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళారు, అక్కడ మీరు ఎక్సెల్ అయ్యారు, అక్కడ డబ్బు సంపాదించారు. అక్కడ డబ్బు సంపాదించిన తర్వాత మీకు ఏదైనా ఒక టీవీ సీరియల్ తీయాలనో, లేకపోతే ఒక ఛానల్ పెట్టాలనో, లేకపోతే మీరు ఒక యాంకర్ అవ్వాలనో, లేదా ఫిల్మ్ యాక్టర్ అవ్వాలనో కోరుకుంటారు. దాంట్లో కూడా వెళ్తే దాంట్లో సక్సెస్ అవుతారు. సో మీ జర్నీ ఎలా ఉంది చూడండి, education, MBBS, software and entertainment field. ఈ నాలుగు ఫీల్డ్స్లో మీలో ఉన్నటువంటి వైవిధ్యమైనటువంటి ఆలోచన ఏముంది?
ఏదో కొత్తదనాన్ని తెలుసుకోవాలి, కొత్త.
కొత్తదనం ఉన్నా కానీ అందరు చేయలేరు సార్. చాలామందికి కొత్త పనులు చేయాలంటుంది, ఎవరు చేయరు. మీ intelligence, you got my point? You are intelligent to reach complete your MBBS course. You are intelligent to adapt software industry, which is quite opposite and very contradicting profession from MBBS profession and medical profession. అక్కడి నుంచి మీరు ఒక్కసారి ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు, అది ఒక డిఫరెంట్ ఫీల్డ్. అది వీటన్నిటిలో మీరు అనుకున్నది సాధించడంలో మీ యొక్క పరిపక్వత ఎక్కడ తెలుస్తుంది? Is very intelligent గై అంటారు. ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది తెలుసా సార్? మీ ఇంటెలిజెన్స్ చెప్తుంది. You got my point? Intelligence చెప్తుంది. ఇందులో అంత ఏముంది, అన్ని రకాల రంగాల్లో మీరు వెళ్ళి ఒక మంచి పొజిషన్ సంపాదించారంటే it is only because of your intelligence. Me intelligence ఏంటి అన్నది జాతకం చెప్తుంది. కానీ మనం ఏం ఫిక్స్ అవుతాం? మనము యోగము దోషము అని కొన్ని పదాలు మనకు అర్థం కూడా తెలియదు. అది చాలామందికి వాళ్ళ నక్షత్ర పాదాలు, అంతర్దశ, మహర్దశ కూడా తెలియదు. కానీ వాళ్ళు ర్యాండమ్గా వెళ్తారు, వెళ్ళి టైం ఎలా ఉంది ఏంటి అనేది కనుక్కుంటారు. కానీ ఆస్ట్రాలజీలో ఉన్నది ఏంటంటే మీరు ఎంతవరకు మీ ఆలోచన, మీ ఊహాశక్తి, మీ నిర్ణయ శక్తి, ఈ మూడు చెప్తారు sir. What kind of thought process you have, what kind of imagination. అంటే ఇమాజినేషన్ అంటే ఏంటి? రేపు మీరు ఏదో చేద్దామనుకుంటారు, దానికి తగ్గట్టుగా కార్యాచరణ చేసే ప్లాన్లో ఉంటారు, దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు. దాని తర్వాత ఏంటి, మీకు ఉన్నటువంటి స్కిల్. అంటే మీరు ఊహించింది మీరు ఫస్ట్ మీరు నమ్మాలి కదా సార్.
అవును.
మీరు నమ్మి దాన్ని అప్లికేషన్లో పెట్టాలి అంటే మీకు ఇంటెలిజెన్స్ కావాలి. ఆస్ట్రాలజీ ఎప్పుడు కూడా మనిషి యొక్క ఇమాజినేషన్ పవర్ చెప్తుంది. వాడి ఇమాజినేషన్ ఎలా ఉంది, వాడి ఇంటలెక్ట్ అంటే వాడి బుద్ధి ఎలా ఉంది, వాడిలో ఉన్నటువంటి ఎక్సలెన్స్ ఏంటి, అంటే ఎవ్వరికి సాధ్యం కానటువంటిది కూడా మీరు అచీవ్ చేస్తారు.
ఓకే.
ఈ ప్రాసెస్ మొత్తం జర్నీ ప్రతి హరస్కోప్ చూసి మీరు ఎవరిదైనా చెప్పచ్చు, నేనే కాదు సాంప్రదాయ జ్యోతిష్యులు కూడా చెప్పచ్చు. ఈ ఇంటెలిజెన్స్ని బయటికి తీసే క్రమంలోనే నాకు ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి ఈ పైప్ లైన్ ఆఫ్ సైకాలజీని నేను స్టడీ చేశాను. ఇది నేను కొత్తగా ఇచ్చింది ఏం కాదు సార్, ఇది దీని ఫండమెంటల్స్ మనకి మన ఋషుల కాలం నుంచి కూడా ఉన్నాయి. ఈ ఫండమెంటల్స్ మీద నేను వర్క్ చేశాను. ఒక మనిషి ఎందుకు ఫెయిల్ అవుతాడు, ఒక మనిషి ఎందుకు సక్సెస్ అవుతున్నాడు, ఒక సక్సెస్ అయిన మనిషి ఎందుకు డౌన్ఫాల్ అవుతాడు, ఎందుకు డిప్రెషన్లోకి వెళ్తాడు, వాడు ఎందుకు సడన్గా ఒక్కసారి వాడు డౌన్ఫాల్ నుంచి రైజ్ అవుతాడు, రైజ్ అయిన వాడు ఫాల్ అవుతున్నాడు ఎందుకు?
హ్మ్.
వీటన్నిటి వెనక కేవలం టైం. మీకు ఇప్పుడు టైం బాగుంది కాబట్టి మీరు సక్సెస్ అయ్యారు, మీ టైం బాగాలేదు కాబట్టి మీరు ఫెయిల్ అయ్యారు. సార్ ఇప్పుడు మీ బుద్ధి అన్నది మీ యొక్క మొత్తం మీ జర్నీ ఆఫ్ ఫెయిల్యూర్ని సక్సెస్ని డిటర్మైన్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు మీ భార్యకు గొడవలు ఉన్నాయి, మీకు మీ గర్ల్ ఫ్రెండ్కి ఏమైనా గొడవలు ఉన్నాయి, అక్కడ మీరు మార్చుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సిన కేపబిలిటీస్ గురించి మాత్రమే మీ పెద్దవాళ్ళు చెప్తారా లేదా?
హ్మ్. అవును.
మీ పెద్దవాళ్ళు మీ కమ్యూనిటీ వాళ్ళు చేంజ్ చేస్తారు, ఎందుకు రా నాయన, అలా నాయన, ఇలా నాయన చెప్తారా లేదా? What they are trying to tell you, what they are trying to reinforce in you to change for betterment, for better decision, better intellect.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. హ్మ్.
ఈ బుద్ధిని మనం జ్యోతిష్యంలో చెప్పినంత అద్భుతంగా సంప్రదాయ మనోవిజ్ఞాన శాస్త్రం అంటే the traditional సైకాలజీలో కూడా మీకు చెప్పలేదు.
హుహు.
ఒక ట్రెడిషనల్ సైకాలజీ దగ్గరికి వెళ్ళండి సార్, మీరు మీ హరస్కోప్ తీసుకొని నా దగ్గరికి రండి, చూడండి, వాళ్ళు మీతో 2 గంటలు మాట్లాడి మీ మొత్తం బాల్యం నుంచి మీ జీవితం ఈ రోజు వరకు ఎలా గడిచిందో మొత్తం స్కానింగ్ చేసి అప్పుడు ఒక కన్క్లూజన్కి వస్తారు.
హ్మ్.
మీరు ఆయన సైకాలజిస్ట్కి చెప్పినవన్నీ నిజాలని గ్యారంటీ ఏంటి?
అంతేగా.
అదే మీరు హరస్కోప్ నాకు ఇచ్చి చూడండి, నేను కొన్ని ఫండమెంటల్స్ చెప్పా కదా, శిశు జన్మం నుంచి వచ్చినటువంటి ఆ ఇన్స్టింక్ట్స్ ఏవైతే ఉంటాయో, పర్సనాలిటీ ట్రైట్స్ ఏవైతే ఉంటాయో అవి రాస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చూడండి, 10 మందిలో 6గురిది అక్యురేట్గా ఉంటుంది.
హ్మ్.
More than 6%, more than 6 out of 10 persons, 10 out of 6 persons perfect ఉంటుంది.
హ్మ్.
ఈ పర్ఫెక్ట్గా ఉండడం వల్లనే నేను దీని మీద చాలా సీరియస్గా ఫోకస్ చేసి దీని మీద వర్క్ చేశాను.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అంటే ఇప్పుడు మనకొక బిహేవియర్ ఉంటదనుకోండి. మీరన్నట్టుగా ఒక బుద్ధి ఉన్నది. దాన్ని మనం మార్చుకోవటానికి ఆస్ట్రాలజీలో అయితేనేమో మీరు హోమాలు చేయండి, లేకపోతే ఇంకోటి రెమెడీస్ ఏవో చేయండి, అవి చేయండి, ఇవి చేయండి అని చెప్తారు. మీరేం సజెస్ట్ చేస్తారు?
నేను నేను నేను
As a astro psychologist మీరు భిన్నంగా ఏమన్నా చెప్తారా?
లేదు సార్, ఇప్పుడు ఎందుకు మార్చుకోలేరు సార్?
మార్చుకోవచ్చా అసలు?
ఇప్పుడు సుప్రీంకోర్టు డైవోర్స్ ఇచ్చిన కేసు నేను ఎట్లా ప్యాచప్ చేశాను?
హ్మ్.
హైకోర్టు డివోర్స్ ఇచ్చిన కేసు ఎన్ని చేశాను? ఒక జడ్జి గారు వాళ్ళ మనవరాలనే తీసుకొచ్చాడు కదా, ఇవన్నీ ఎలా జరిగినాయి?
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా సాంప్రదాయాల వల్ల వాళ్ళకి టైం, వాళ్ళ కర్మ.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే బేసికల్గా అస్ట్రాలజీ అంతా కూడా పూర్వజన్మ కర్మానుసారమే అని సంప్రదాయ జ్యోతిష్యం చెప్తుంది. ఓకే, మరి మీకు సాంప్రదాయం వల్ల నివృత్తి అయ్యేదేంటి?
హ్మ్.
కర్మ.
హ్మ్.
అసలు మనం పాటించే సంప్రదాయాలన్నీ కూడా కర్మ నివృత్తే.
ఓకే. ఓకే. అహా! నా పాయింట్
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, నువ్వు నిమిత్త మాత్రుడివి, నువ్వు మీ ఆవిడని కొట్టావో లేదా పక్కింటి ఆవిడని కొట్టావో ఇవన్నీ కూడా ఇప్పుడు నీ టైంని బట్టి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైంని గ్రహాలు రూల్ చేస్తున్నాయి కాబట్టి నువ్వు నిమిత్త మాత్రుడివి.
అవును. హ్మ్.
దీనికి నివారణ ఏంటి? సంప్రదాయం. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ ద్వారా నిన్ను నువ్వు రిఫార్మ్ చేసుకోవాలని సంప్రదాయ జ్యోతిష్యం చెప్తుంది.
అదే. హ్మ్.
నేనేం చేస్తున్నాను, నీ ఇంటర్నల్ ఫ్యాకల్టీస్, ఈ ఇంటర్నల్ ఫ్యాకల్టీస్ అంటే ఇవన్నీ వస్తాయి, నీ థాట్ ప్రాసెస్, నీ ఎమోషన్స్, నీ ఇంటలెక్ట్, ఈ మూడు వస్తాయి.
హ్మ్. ఓకే. హుహు.
ఈ మూడింటిని కనుక నువ్వు సవరించుకొని దీని మీద నువ్వు దృష్టి పెట్టగలిగితే
హ్మ్.
నీ కాన్సిక్వెన్సెస్ నెక్స్ట్ అవర్ నుంచి చేంజ్ అవుతాయి.
హ్మ్.
You don't need to wait for 2.5 years of your bad time.
హ్మ్.
అష్టమ శని 2.5 సంవత్సరాలు ఉంది, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ సెకండ్ ఈ మూమెంట్ కనుక నిన్ను నువ్వు కనుక ఫోకస్ చేసి నువ్వు దేనివల్ల సఫర్ అవుతున్నావు, ఏ లక్షణం వల్ల సఫర్ అవుతున్నావు అన్నది మీకే తెలుసు సార్.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు మీరు ప్రాబ్లంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు కాబట్టి మీకు అంత ఇంట్రోస్పెక్టివ్ సోర్స్ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుంది, అది మీకు ఇంట్రోస్పెక్షన్ క్రియేట్ చేస్తడం వల్ల మీలో ఉన్నటువంటి ఆ ఇంటెన్స్ ఆఫ్ రియాక్టివిటీ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
సో నేను చెప్పేవన్నీ కూడా ఇంటర్నల్ రిలేటెడ్ ఉంటాయి,
ఓకే. ఇప్పుడు మనము సెలబ్రిటీస్ చాలామంది ఉంటారు. వాళ్ళు వాళ్ళ బిహేవియర్‌ని అంటే మనం చూసే బిహేవియర్ ఒకటి ఉండొచ్చు. ఇంటర్నల్ బిహేవియర్ ఒకటి ఉండొచ్చు.
100% ఉంటుంది.
మనం చూసేది ఏంటి, మన స్క్రీన్ మీద కనపడడమే మనం చూస్తాం తప్ప వాళ్ళ ఇంటర్నల్ బిహేవియర్ మనం చూడం కదా!
అవును
అట్లాంటిది మనము వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్‌ని బట్టి, time of birth, date of బర్త్‌ని బట్టి మనం వాళ్ళ వాళ్ళ అంతర్ముఖంగా వాళ్ళు ఏం చేస్తారో మనం చెప్పొచ్చా?
సార్, నేను ఎన్నో ఆర్టికల్స్ రాశాను, చాలా రికగ్నైజ్డ్ న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయినాయి.
హ్మ్.
నేను లాస్ట్ 12 years back నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను అనాలిసిస్ మాత్రమే చేస్తాను సార్, నాకు ఏ పొలిటికల్ పార్టీతో పక్షపాతం లేదు.
హ్మ్.
నేను అందరి గురించి రాశాను, ఒక్కళ్ళు ఇద్దరని కాదు, నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి అందరి గురించి రాశాను.
హ్మ్.
నార్సిసిస్టిక్ ట్రైట్స్ ఉన్నాయని రాశాను.
హ్మ్.
ఎప్పుడు 12 ఏళ్ల కింద పబ్లిష్ అయింది అది. సో మొన్న మీడియాలో ఆయన ఓడిపోయిన తర్వాత ఆయన బిహేవియర్ మీద నేషనల్ మీడియా కూడా ఒక ప్రోగ్రామ్ చేసి కన్క్లూడ్ చేసింది.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు చూడండి, అది కన్క్లూడ్ చేసిన తర్వాత నేను ఆర్టికల్కి మళ్ళీ మన తెలుగు మీడియాలో దాని ప్రాధాన్యత పెరిగింది. ఈయన ఎట్లా రాశాడు, ఆస్ట్రాలజీ కూడా సైకాలజీ చెప్తుందా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ సైకాలజీ చెప్తే కూడా మీకు నార్సిస్టిక్ ట్రైట్స్ ఉన్నాయి, జనరలైజ్డ్ యాంగ్జైటీ ఉంది, హిస్ట్రియానిక్ బిహేవియర్ ఉంది, ఇన్ఫీరియారిటీ సుపీరియారిటీ కాంప్లెక్సెస్ ఉన్నాయి, ఇవి కూడా చెప్తుందా అన్నది ఆ రోజు నేను విశ్లేషణ చెప్పాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్.
సో ఒక హరస్కోప్ చూసి మీరు ఎంత పెద్ద తోపు తురుము కానైనా, జిడ్డు కృష్ణమూర్తిని తీసుకున్నా, మీరు సిగ్మండ్ ఫ్రాయిడ్ని తీసుకున్నా, అడాల్ఫ్ హిట్లర్ని తీసుకున్నా, పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నా, దాని నిగూఢమైనటువంటి భావోద్వేగాలు తెలిసిపోతాయి.
హ్మ్. సరే సార్. ఇదొక సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్‌గా చేద్దాము. Next episode Allu Arjun 'Pushpa 2' release అవుతున్న నేపథ్యంలో అల్లు అర్జున్ గారి గురించి నెక్స్ట్ ఎపిసోడ్‌లో చేద్దాం.
కాకపోతే కిరణ్ గారు మీకు ఒక విషయం, మనోభావాలు దెబ్బతింటాయి కొంచెం, ఎందుకంటే ఒక మనిషి వ్యక్తిత్వం గురించి చెప్పినప్పుడే ఆ మనిషికి నచ్చదు.
హ్మ్.
ఎందుకంటే నా 20 years of experience నుంచి నేను చెప్తున్నా ఏంటంటే, నేను నీ అద్భుతంగా ఉంటుంది, నీకు రాజయోగం ఉంది, నువ్వు ముఖ్యమంత్రి అవుతావంటే తీసుకుంటాడు.
హ్మ్.
నేను ఆటో రిక్షా వాడికి కూడా రేపు పొద్దున్న నువ్వు మిలియనర్ అవుతావంటే తీసుకుంటాడు.
హ్మ్.
కానీ వాడు ఆటో రిక్షా నడిపేవాడికి నేను ఏదైనా ప్రశ్నించాను అనుకోండి, వాడి ప్రణాళిక ఏంటి, జీవితం ప్రణాళిక, వాడు ఆశయం ఏంటి, దానికోసం వాడు కష్టపడుతుంది ఏంటి అన్నది ఒక్క ప్రశ్న వేసినా వాడు మనోభావాలు దెబ్బతింటాయి.
హ్మ్. ఓకే.
సో నేను వాటికి భయపడకుండా వాటిని విశ్లేషించి, ఒక రకంగా చెప్పాలంటే నేను కాంట్రవర్సీ కూడా అయ్యాను.
పర్వాలేదు. హ్మ్.
ఇలాంటి విశ్లేషణ చేయడం వల్ల చాలామందికి నేను నచ్చలేదు కూడా, సంప్రదాయ జ్యోతిష్యులకి నేను నచ్చలేదు.
హ్మ్.
వీడేంటి కర్మ సిద్ధాంతాన్ని మార్చేలాగా చెప్తున్నాడు, సృష్టికి ప్రతి సృష్టి ఎవరు మన ఆయన ఎవరు సృష్టికి ప్రతి సృష్టి విశ్వామిత్రుడిలాగా చెప్తున్నాడు ఏంటి అని కూడా నా మీద వాదనకి దిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. బ్రహ్మ విశ్వామిత్ర. ఓకే, నో ప్రాబ్లం. మీరేం చెప్తారో అది మీరు చెప్పండి, నో ప్రాబ్లం. మేమైతే ప్రసారం చేయడమే సిద్ధంగా ఉన్నాం. Thank you అండి.